Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే, వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి తక్షణ అనేది ఏమంటే పూత రాలకుండా మంచి గ్రోత్కి అయితే పనిచేస్తుంది. ఇక నందక అనేది సైజుకి షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇక్కడ నెంబర్ ఉంది కదా, కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One thirty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు ఇరవై నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. Two twenty rupees to three hundred rupees first quality. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు, three fifty rupees Vaddipalli fifteen K G box top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇటు పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Eighty rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట అరవై నుంచి మూడు సారీ నూట అరవై నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One sixty rupees to two fifty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు, two fifty rupees Chintamani fourteen K G box top rate.